హాయ్ అండి అందరికీ, welcome to Sesha nine vlogs. ఈరోజు మన ఛానల్లో బీరకాయతో శనగపప్పు కర్రీ చాలా టేస్టీగా ఉంటుందండి. కమ్మని శనగపప్పుకి కొద్దిగా మసాలాను జోడించామంటే ఈ కర్రీకి ఫిదా అవ్వాల్సిందేనండి ఎవరైనా సరే. చాలా టేస్టీగా ఉంటుంది. మనం ఈజీగా కూడా ఈ కర్రీని సింపుల్ ప్రాసెస్లో చేసేసుకోవచ్చు. మనకి చపాతీకి కానీ రైస్కి కానీ జొన్న రొట్టెలోకైనా సరే ఈ కర్రీ చాలా టేస్ట్ ఉంటుంది. హాఫ్ కిలో బీరకాయలను తీసుకుని కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నా అండి. దానికోసం ముందుగా నేను శనగపప్పుని తీసుకుంటున్నాను. హాఫ్ కప్పు శనగపప్పుని తీసుకున్నాను, హాఫ్ కిలో బీరకాయలను తీసుకున్నాను. ముందుగా శనగపప్పుని మనం ఒక గంట ముందే నానబెట్టి ఉంచుకోవాలి. ఇలా వాటర్లో వేసి నానబెట్టేసిన తర్వాత పక్కన పెట్టేసుకోవాలి. బీరకాయల్ని పొట్టు తీసేసి బీరకాయల్ని, ఉల్లిపాయల్ని, పచ్చిమిర్చిని కూడా కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. శనగపప్పు నానిన తర్వాత కర్రీ స్టార్ట్ చేసేద్దామండి వండటం. ముందుగా స్టవ్ వెలిగించుకుని దానిలో టూ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకున్న తర్వాత కొద్దిగా ఆవాలు, కొంచెం జీలకర్ర, అలాగే కరివేపాకు, ఎండుమిర్చి వాటిని కూడా వేసుకుని కాసేపు ఫ్రై చేయాలి. కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ముందుగా కట్ చేసుకున్న ఉల్లిపాయలని, పచ్చిమిర్చిని కూడా వేసేసుకుని ఒకసారి కలిపేసుకుంటున్నాను అండి. కలిపిన తర్వాత అందులోనే కొద్దిగా పసుపుని, అలాగే రుచికి సరిపడా సాల్ట్ వేసుకుంటున్నాను. వేసుకుని మొత్తం ఒకసారి కలిపేసుకోవాలి. మూత పెట్టేసుకుంటే మనకి ఉల్లిపాయలు తొందరగా మగ్గిపోతాయి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇలా ఫ్రై చేసేయాలి. ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మరి కాసేపు ఫ్రై చేస్తున్నాను. తర్వాత ముందుగా మనం కట్ చేసి బీరకాయలని పక్కన పెట్టుకున్నాం కదా, ఈ బీరకాయల ముక్కలు మొత్తం వేసేసుకుంటున్నాను. వీటిని కూడా మొత్తం ఒకసారి పైకి కిందకి మొత్తం కలిపేసుకుని మూత వేసేసుకోవాలి. బీరకాయ మగ్గుతుంది అప్పుడు. నెక్స్ట్ ముందుగా మనం శనగపప్పు నానబెట్టుకున్నాం కదా, ఒకసారి కడిగేసి ఆ వాటర్ అంతా తీసేసి ఈ బీరకాయ ముక్కల్లో వేసేసుకోవాలి ఆ శనగపప్పు అంతాని. శనగపప్పుని ఒక్కొక్కసారి నానబెట్టుకోవడం మర్చిపోతే అప్పుడు ఏం చేయాలంటే శనగపప్పుని తీసుకుని కడిగేసుకున్న తర్వాత మళ్ళీ ఒక గ్లాసు వాటర్ వేసుకుని స్టవ్ మీద పెట్టి అందులో కొద్దిగా ఆయిల్, కొంచెం పసుపు వేసి పది నుంచి పదిహేను నిమిషాలు మీడియం మంట మీద శనగపప్పును ఉడికించుకోవాలండి. అలా ఉడికించుకున్న తర్వాత ఆ వాటర్ తీసేసి పప్పును పక్కన పెట్టుకోవాలి. ఇలా మనం బీరకాయ ముక్కలను వేసిన తర్వాత శనగపప్పును వేసుకున్నాం కదా, అలాంటప్పుడు ఆ శనగపప్పును వేసేసుకోవటమే. ఒకవేళ మర్చిపోతే అలా చెయ్యొచ్చు. నెక్స్ట్ కారం వేస్తున్నాను. ఒక స్పూన్ ఉన్నర వరకు కారం వేస్తున్నా అండి. కారం వేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం కలిపేసుకుంటున్నాను. కలిపిన తర్వాత వాటర్ పోసుకోవాలి. ఒక గ్లాస్ వరకు వాటర్ వేసుకుంటున్నాను.
మనకు శనగపప్పు బీరకాయ ఉడికితే బాగుంటుంది వాటర్లో. ఇలా వేసేసుకున్న తర్వాత మూత పెట్టేసుకుని ఒక పది నిమిషాలు మీడియం మంట మీద ఉడికించుకోవాలి. మొత్తం మనకు బీరకాయ శనగపప్పు బాగా ఉడుకుతుందండి. ఇలా ఉడికిన తర్వాత మనకి వాటర్ కొంచెం దగ్గరికి అవుతుంది కదా, అదే టైంలో కొంచెం ధనియాల పొడి అండి, ధనియాల పొడి వేసుకుంటున్నాను. అలాగే గరం మసాలా ఒక హాఫ్ స్పూన్ వరకు గరం మసాలా వేసుకుంటున్నాను. ఈ రెండు వేసుకుని ఒకసారి మొత్తం కలిపేసుకుని మూత పెట్టేసుకుంటే మనకి కర్రీ అయితే ఆల్మోస్ట్ రెడీ అయిపోతుంది. మనకు కొంచెం వాటర్ ఉంది కదా, ఆ వాటర్ అంతా డ్రై అయ్యే వరకు కొంచెం ఉడికించుకోవాలి. బీరకాయ మన హెల్త్కి చాలా మంచిదండి. పచ్చిమ కూరకంతా మనకి బీరకాయని ఎక్కువగా పెడుతూ ఉంటారు. బాలింతలప్పుడు అలాగే జ్వరంతో బాధపడుతున్నప్పుడు కూడా ఈ బీరకాయని ఎక్కువగా డైజెషన్ తొందరగా అవుతుందని బీరకాయని వండుతారు. ఆల్మోస్ట్ మన కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. లాస్ట్లో కొంత కొత్తిమీర వేసేసుకుని స్టవ్ ఆఫ్ చేసేస్తాను. బీరకాయతో శనగపప్పు కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి టేస్ట్ చేసి కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. కొత్త వారు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.